హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి, మరి పిల్లలకి హాలిడేస్ వచ్చేస్తున్నాయి, కొంతమందికి ఎగ్జామ్స్ అయిపోయినాయి, కొంతమందికి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. మరి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత పిల్లలు ఇంట్లోనే ఉంటారుగా, ఒకటే ఆకలి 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 అంటూ ఉంటారు. మరి రోజుకో వెరైటీ చేసి పెట్టాలన్నమాట. అట్లాంటి ఒక రెసిపీ మీకు ఈరోజు చేసి చూపిస్తాను. ఆలు bonda మీకు చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా చాలా తొందరగా అయిపోయే రెసిపీ అనమాట. అలా సాయంత్రం పూట కానీ పొద్దుపూట బ్రేక్ఫాస్ట్గా కూడా మంచిగా తినేసేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుందామండి. నేను ఒక రెండు నుంచి మూడు ఆలుగడ్డలు ముందే ఉడకపెట్టి ఉంచాను. అవి ఈ విధంగా వేసేసుకొని మ్యాష్ చేసుకోవాలన్నమాట. బాగా ఆలుగడ్డతోటి చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, అదేవిధంగా కొన్ని ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడు ఉప్పు, కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేస్తానండి. మీకు వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అయితే నేను వీడియోలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేస్తారు కదా. తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కారం వన్ స్పూన్ దాకా వేసానండి. ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని దీన్ని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనకు కావాలంటే ఏ షేప్ అయినా చేసుకోవచ్చండి, కానీ మనం చేసేది bonda కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ అయితేనే బెటర్. సో అందుకే మనం ఈ విధంగా షేప్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్ని షేప్స్ చేసుకున్నాను, బాల్స్ అన్ని చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత మనం దానికి కావాల్సిన పిండి తయారు చేసుకుందాము. ఒక వన్ అండ్ హాఫ్ కప్పు దాకా శనగపిండి తీసుకున్నానండి. క్వాంటిటీ తగ్గట్టు శనగపిండి అనేది తీసుకోవచ్చు. మీరు దీని ప్లేస్లో గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడ ఉప్పు, కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం కారం, తర్వాత కొంచెం తినే సోడా వేసేసి వాటర్ పోసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మన పిల్లలు సెలవులు ఉంటే ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు కదా, ఇటువంటి ఐటమ్స్ అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటే మంచిగా తినేస్తూ ఉంటారు. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్న బాల్స్ని ఒకటి ఈ విధంగా తీసేసుకొని, నేను ముందుగానే ఆయిల్ హీట్ చేశానండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఆయిల్లో వేసేసుకోవాలి. చూసారండి, ఇలా చెయ్యి ఉపయోగించకుండా ఇలా స్పూన్తో కూడా చేసేసుకోవచ్చు అనమాట. మంచిగా గుండ్రంగా రావడానికి అదొక టిప్ అనమాట. అందుకే మీకు స్పూన్తో వేసి చూపిస్తున్నాను. నేను మామూలుగా పూర్ణాలైనా సరే ఈ విధంగానే చేస్తానన్నమాట. మంచిగా ఒక టూ are three minutes తర్వాత మంచిగా టర్న్ చేసుకోవాలన్నమాట. మంచిగా లోపల కూడా మంచిగా వేగి టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. మామూలుగా ఒక five to seven minutes medium ఫ్లేమ్లో వేయించుకుంటే మనకు ఆ bonda అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూసారా అండి, మంచిగా లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేసింది కదా. ఇలా వేగితే సరిపోతుంది. తర్వాత వీటిని మనం ఇందులో నుంచి తీసేసుకుందాం. కలర్ కూడా చాలా బాగుంది కదండి. ఇప్పుడు మనం ఇందులో నుంచి తీసేసుకొని మిగతాయి కూడా అన్ని ఈ విధంగానే చేసేసుకోవాలి. చూసారా అండి, మన ఆలు bonda రెడీ అయిపోయింది. ఇందులో మనం చక్కగా కొంచెం ఉల్లిపాయ, చాట్ మసాలా, అదేవిధంగా కొంచెం నిమ్మకాయ అలా అలా పిండేసుకొని చక్కగా తింటూ ఉంటే చాలా బాగుంటుంది కదండి. మరి నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరి నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Supporters friends, thank you.